మేమిద్దరం రెండు వేలలో ఆయన జడ్పీటీసీ, నేను వార్డు మెంబర్గా గెలిచి, వాస్తవంగా నేను తొంభై నాలుగులో రాజకీయ ప్రవేశం చేసిన మాకు నాయకులు ఎవరు కనిపించలే. కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటిగా ఆయన జడ్పీటీసీగా ఆయనకి నామినేషన్ వేస్తూ వెళ్ళి ఆయనతో పరిచయం అయ్యి ఆయన జడ్పీటీసీని గెలిపించుకున్న తర్వాత మా వార్డు మెంబర్లు అయిన నేను వార్డు మెంబర్గా ఇనా ఇనామస్ అయ్యా. తర్వాత ఆయన కూడా గ్రహించి మాలాంటి వ్యక్తుల్ని అరుణు, ఓమా, వెంకటేశ్వర్లు అట్లాంటి వ్యక్తుల మంచి వ్యక్తులు అని ఎన్నుకొని ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో రేపు ఎలక్షన్స్ ఉండి అని ఈరోజు ప్రజలని ప్రజలు మేజర్ ప్రజలు అది ఎటువైపు ఉండారు, ఆ ప్రజలు ఓట్లేస్తే చాలని తప్పున్నా కూడా వాళ్ళు తప్పు చేస్తున్నా కూడా వాళ్ళకే సమర్థించే నాయకులు ఉన్నారు. కృష్ణమోహన్ గారు అలాంటి వ్యక్తి కాదు. తప్పుంటే కరెక్ట్గా డైరెక్ట్గా మాట్లాడేస్తాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో నాకు పొరపాటు ఏదైనా జరిగిద్దేమో అని చూడకుండా వేటపాలెం టు chirala వరకు డివైడర్ కొట్టాడంటే అటువైపు ఇటువైపు, అటువైపు ఇరవై అడుగులు ఇటువైపు అంటే ఓట్లు కూడా లెక్క చేయలే, నాకు అభివృద్ధి కావాలన్నాడు ఆయన. కృష్ణమోహన్ అంటే అభివృద్ధే. ఈరోజు ఐదు సంవత్సరాల అభివృద్ధి ఉందా? వాస్తవంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్లో జరిగి మేము పక్కకి వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో ఒక వ్యక్తిని గెలిపిస్తే మీ అందరూ తెలిసింది, కనీసం ఎమ్మెల్యే గారు ఫోన్లు ఎత్తే పరిస్థితిలో కూడా ఎమ్మెల్యే గారు లేరు. ఆయన మేము ఆయన నేను ఎప్పుడు బెడ్రూమ్లో ఉంటాం, లేదా బ్లాక్ రూమ్కి వెళ్ళి ఏదైనా విషయంలో మాట్లాడుకుని మాట్లాడుకున్నాం. రెండు వేల కాడి నుంచి రెండు వేల పదిహేను దాకా ఆయనతో ప్రయాణం చేస్తున్న వ్యక్తిని, ఎంతో గట్స్ గల వ్యక్తి, ఎంతో సబ్జెక్ట్ గల వ్యక్తి. వాస్తవంగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే మాకు పదవులు ముఖ్యం కాదు, కానీ అభివృద్ధి లేదు. దళితులంటే చిన్న చూపు. వాస్తవంగా కృష్ణమోహన్ గారు వచ్చిన వచ్చిన తర్వాతే మాదిగలు కానీ, మాల సామాజిక వర్గం కానీ, యానాదులు కానీ, ఎరుకులోళ్ళు కానీ దగ్గర తీసి వాళ్ళకంటూ ఒక పదవులు ఇచ్చి, మన తమ్ముడు చెప్పినట్టు కంది బుజ్జమ్మ ఎక్కడుంది? సర్వోదయ కాలనీలో ఉంది. కంది బుజ్జమ్మని ఎంపీటీసీ చేశాడు. మరి ఈరోజు నాయకులు ఏం చూస్తున్నారు? వీడికి ఎంత ఎన్ని ఎన్ని లక్షలు ఉంది, ఎన్ని కోట్లు ఇస్తుంది, ఈ లక్షల కోట్లు మాకు పర్సెంట్ ఏది ఇస్తారు, నీకు సీట్ ఇస్తాం. అది లేని వ్యక్తి ఆయన. అలాగే ఆ రోజుల్లో ఒక ఎంపీటీసీని వాస్తవంగా చేపలు పట్టుకుంటున్నాడు. వాస్తవంగా అతను బట్టలు కూడా లేవు అక్కాయపాలెంలో ఆ రెడ్డమ్మ అప్పుడప్పుడు సారు కొత్త బట్టలు కొనిచ్చి తీసుకొచ్చి నామినేషన్ ఇచ్చి గెలిపించాడు.
అక్కాయపల్లి గుడ్లో ఇప్పించి
ఇప్పుడు ఈ సారున్న కాడి నుంచి మన బడుగు బలహీన వర్గాలు, మన దళితులు ధైర్యంగా తిరిగాము. ఆయన అన్ని విషయాల్లో మనకు సహాయం చేస్తాడు. మనం సహాయం చేస్తేనే ఈరోజు మనం మాట్లాడగలుగుతున్నాము. మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన హక్కులు మనం సాధించాం, లేకపోతే సాధించలేం. ఈ ఐదు సంవత్సరాల్లో మేము పడిన బాధలు కనీసం అంటే ఈరోజు పరిస్థితుల్లో పిల్లలు అలా మాకు ఇల్లు లేదు కదన్నా, అన్నా మాకు పెన్షన్ లేదు కదన్నా, అన్నా మాకు అది లేదు కదన్నా, ఇది లేని పరిస్థితి ఏర్పడింది. దళితుల మాట దళితులతో మాట్లాడారు ఈ నాయకులు.
నువ్వు దగ్గరగా చూసావా వాళ్ళని?
అదే దగ్గర చూసి అడిగితే అమ్మ చెల్లెళ్ళకి తమ్ముళ్ళు చెబుతున్నా, నా నేను ముప్పై సంవత్సరాలు ఈ నెలతో ముప్పై సంవత్సరాలు రాజకీయాలు నేను సజ్జా చంద్రబాబు కాడిని చూశా. ఏకైక నాయకుడు కృష్ణమోహన్ గారు. ఈరోజు ఈరోజు నా పరిస్థితిని బట్టి అరుణన్న ఎక్కడ పోయినా కూడా ఓ పదోట్లు వేపిస్తాడనే ఉద్దేశంతో ఈరోజు కూడా కొండయ్య గారు రావడానికి ప్రయత్నం చేశాడు. ఈరోజు కూడా కొండయ్య గారు రావడానికి ప్రయత్నం చేశాడు. అయినా మనకు నీకు లేదు. ఆ పదిహేను రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల పదిహేనుకి ఎన్నో సాహసాలు చేసాం, ఎన్నో సాహసాలకు మేము నిలబడ్డాం. ఆయన వెంట మమ్మల్ని బాగానే చూశాడు. ఎందుకంటే సబ్జెక్ట్ గల వ్యక్తి, అన్ని విషయాల్లో నిలబ నిలబడి ఎక్కడ దాకెందుకు. ఈ మధ్యకాలంలో కరోనా వచ్చింది అంటే చెప్పుకుంటే అయ్యా ఫోటోలు దివాకున్నారు.